ఎస్, అండ్ ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా our chief guest today, our favourite director Tharun Bhascker గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
కాదు, ఇది జస్ట్ లెఫ్ట్ స్పీకర్ మాత్రమే పనిచేస్తుంది. అంతా ఏడీ టీమ్ అందరిని అక్కడ చూసిన,
అరే మీరు, నేనేం చెప్పినరా, మీరు
అదే అర్థమైంది.
ఉసికే ఉడికిద్దామన్నావన్నా?
కాదు, ఆమెను పొగిడినావు, నీకు ఇంట్లో అన్నం దొరకదు ఇవాళ.
ఓకే,
మైక్ ఆఫ్ అయింది.
ఒక డైలాగ్ చెప్పన్నా, మా డైలాగ్ ఉసికే ఉసికే ఉడికిచ్చుడే.
ఉష్కే ఉష్కే ఉడికిచ్చుడే. మన నోరు తిరుగుతలేదు నాకు తక్కువ. సాయంత్రం అయితే చెప్తా, పొద్దున పొద్దున్న లేచిన నాలుక కొంచెం మందంగా, నాలుక మందంగా ఉందండి. బోర్ కొడుతున్నారా మీరు? అక్కడి నుంచి వచ్చేసినారు కూడా ఇక్కడ. But thank you for having me. ఎవర్రా మీరు?
ఈడు చిన్న మోతవరి, ఈయన నా ఫ్రెండు
ఆహా, ఏజ్ అయిపోతుంది అర్థమవుతుంది నాకు.
అన్న. నేను 28 అన్నావు, ఇంతకుముందుకే డిస్కషన్ అయింది.
అనా అదే ఇప్పుడు అనవసరంగా హవలాగా లెక్క టీ షర్ట్ వేసుకొని క్యాప్ వేసుకొని నేను తయారు. బట్ ఎనీవే, కంగ్రాచులేషన్స్, చాలా చాలా బాగుండే. అండ్ సార్ మీరు కూడా మనం అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం ఈవెంట్స్లోనే. నువ్వే ఏందిరా ఏమవుతుంది ఇదంతా?
అమ్మో, thank you రా, thank you so much.
Very nice.
Sit, కూర్చోండి. ఇదేంద్రా ఇది, కూర్చోండి. ఈ స్కూల్ కాదు నాయన, టీచర్ కాదు నేను, కూర్చోండి. Okay,
Congratulations Madhura Sridhar sir and the entire team of ZEE5. They've always been encouraging stuff like this. Actually ఎవరైనా రెవల్యూషన్ గురించి మాట్లాడాలంటే యాక్చువల్ రెవల్యూషన్ వచ్చేసి my village షోనే. ఎంతో మందికి, అసలు ఎంతో మందికి it was an inspiration. ఎందుకని చెప్తా, ఎందుకంటే మీకు అందరికీ ఎలెన్ షో తెలుసా? ఎలెన్ డీజెనరస్ షో. అది one of the top most, world top most talk show. దాంట్లో చాలామంది Hollywood celebrities, Oscar winners, Emmy award వాళ్ళందరూ గ్రహీతలు కూడా వాళ్ళు అక్కడ పిలుచుకుంటారు, మాట్లాడుకుంటారు. అక్కడ my village షోని ఇన్వైట్ చేసినారు. ఎవరికి తెలియదు అది. అప్పుడు ఏమైంది, పాస్పోర్టా
పాస్పోర్ట్స్ లేక అమెరికా పోయాడు, మర్చిపోయి రాలేదు. పాస్పోర్ట్స్ ఉంటే పోయేటోళ్ళు మంచిగా.
అంటే being local is being global అన్నదానికి అదే నిదర్శనం కదా. సో ఏ రోజైతే నేను అది విన్నానో నాకు ఎంత ఇన్స్పిరేషన్ వచ్చిందంటే, సమ్టైమ్స్ it happens without మనమేదో ప్లాన్ చేసి చేసినందుకు కాదు. క్వైట్ ఆనెస్ట్లీ అది మోడెస్టీ కాదు, ఏది కాదు. My village show జరగడం కూడా it was right time right place అనుకుంటా. ఎందుకంటే <clears throat> పెళ్లి చూపులు చేసినప్పుడు కూడా మేజర్గా ఇట్లా చెయ్యాలి, ఇది అవ్వాలి అనేది ఏం లేకుంటే నాకు వచ్చిన భాష ఇదే. అండ్ విజయ్ దగ్గర కూడా మాట్లాడినప్పుడు విజయ్కి చాలా సహజంగా వచ్చేది ఇట్లా హైదరాబాదీ స్లాంగ్, తెలంగాణ స్లాంగ్ వస్తుండే. ఆ టైంలో మేము సింక్ సౌండ్ పెట్టినాం. సింక్ సౌండ్ పెట్టినప్పుడు డబ్బింగ్ అనే ఆస్కారం లేకుండే, we didn't want to dub again, మళ్ళీ ఖర్చు అవుతుంది అని చెప్పి ఆలోచన. సో మొత్తము ఆ పెళ్లి చూపులు చూపించినప్పుడు కూడా చాలా స్క్రీనింగ్స్ జరిగినాయి. Madhura Sridhar sir was also big part of that entire struggle. అవన్నీ అయినప్పుడు చాలా మందికి అర్థం కాలేదు, ఇది ఏంది, ఇది చాలా వెరైటీగా ఉంది, ఇది అసలు సీరియల్ లాగా ఉంది, ఇది అర్థమైతలేదు. చాలా కామెంట్స్ విన్నాము. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నమ్మకం నాకు పోయింది, ఇది ఏదో చెత్తగా తీసినారా బాబు, నాకు అర్థమైతలేదు అని చెప్పేసి నేను I took it easy, next time అయినా కొంచెం మంచిగా తీయాలి అని చెప్పి చాలామంది అడ్వైస్ ఇచ్చినారు. అంత అయింది. అయిపోయినాక అనుకోకుండా ఇదే రామానాయుడు స్టూడియోలో ఇక్కడనే ఎన్నో ఇయర్స్ బ్యాక్ ఇక్కడ స్క్రీనింగ్ చేసిన తర్వాత ఎన్నో మాటలు విన్న తర్వాత విజయవాడలో అక్కడ major pulse of the theatrical thing కదా సార్ ఆల్మోస్ట్, అక్కడ స్క్రీనింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా భయపడ్డా. ఎందుకంటే ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఇదేమైనా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. అదే టైంకి మనకి డివిజన్ కూడా అయింది. ఆల్దో పొలిటికలీ నాకు I was, మా నాన్న కూడా పాలిటిక్స్లోనే ఉండే, అవన్నీ ఉండే, చాలా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నా కానీ నాకు డివిజన్ అనేది అర్థం కాలే, ఎందుకు చేస్తున్నామని కూడా ఇది ఉండే నాకు. సో ఇది ఏంది, నేను ఇప్పుడు దీన్ని ఒక తెలంగాణ యాస అన్నది ఇది అనవసరంగా వివాదం అవుతుందా, విజయవాడలో రిసీవ్ చేసుకుంటారా లేదా. It was a very politically tense time. ఆ టైంలో విజయవాడ పోవాలంటే కూడా ఒక భయం, ఎందుకంటే వాళ్ళకి అర్థం కూడా అవుతుందా అన్న జోన్లో ఉండే. అండ్ ఇక్కడ కూడా టాక్ ఏదో విధంగా ఉంది కదా అని స్క్రీనింగ్ చేసినప్పుడు విజయవాడ నేను వెళ్ళిన తర్వాత అక్కడ there was a Telugu university lecturer ఆమె, I think forgot ఆ నేమ్ ఆల్సో, సీనియర్ లేడీ. ఆమె మొత్తం సినిమా చూసిన తర్వాత she hugged me and she cried. She said, ఎంత బాగా తీసావు నాన్న, మనసుకి హద్దు పోయింది, అంటే ఉన్న డిప్రెషన్ పోయింది. అంటే నేను ఆమె కాలు మొక్కిన. ఏంటంటే భాష కానీ యాస కానీ మనుషుల్ని కలుపుకోవాలి, విడదీయొద్దు ఎప్పుడు. And I think that is the most important thing that we're doing. So my village show కానీ ఈ తెలంగాణ సినిమా రావడం కానీ it is showcasing more of our culture. ఎప్పుడు కానీ గ్రేడియంట్ ఉంటుంది కానీ లైన్ ఉండదు. మనం మన అండర్స్టాండింగ్ కోసం గీతలు గీస్తాం కానీ it's a gradient, చాలా బ్యూటిఫుల్గా ఫ్లో అవుతుంది లాంగ్వేజ్ కానీ కల్చర్ కానీ. సో ఇట్లాంటి సినిమాలు రావడంతో I think we're understanding more about ourselves, మన కల్చర్ కానీ. And I thank all these people for encouraging us. Right time right place, అంతకు తప్పితే ఏం చెప్పలేము. అండ్ బిగ్గెస్ట్ రెవల్యూషన్ పెళ్లి చూపుల కంటే my village షోనే. మనని గ్లోబల్ స్టేజ్లో తీసుకెళ్ళే చిన్న యూట్యూబ్ థింగ్. మీరు ఇవాళ అన్నారు కదా, మేము ఫోన్ తోటి స్టార్ట్ చేసినాం ఇవాళ రెడ్ హీలియం అని. రెడ్ హీలియం లేదు, ఆరి అలెక్సా లేదు, మీ డిటర్మినేషన్ ఏదైతే ఉందో ఈ కెమెరాల కంటే చాలా మించిందని నేను నమ్ముతున్నాను.
And Anil అయితే the energy, ఆయన ఎంత గ్రౌండెడ్గా ఉంటాడు అండ్ ఆల్సో ఆయన ఏదైతే మనసు వైపు మాట్లాడతాడో డెఫినెట్లీ ఆ పర్సనాలిటీకి ఎట్టి పరిస్థితుల్లో ఒక అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది. గ్యారంటీగా I'm telling that he'll shine much brighter అని నేను అనుకుంటున్నాను. And thank you for having me. ఇంతకంటే చెప్పేది ఏం లేదు, నన్ను కూడా ఒక చిన్న పార్ట్ చేసినందుకు I'm very happy. Next దాంట్లో నేను కూడా ఫ్రీగా వాయిస్ ఓవర్ ఇస్తా. దర్శిని ఊకే ఇంత పొగడకండి, ఏదో ఇది అసలు నాకు నచ్చలే. ఈ వాయిస్ కావాలన్నా తీసుకోండి, ఇస్తా నేను. దర్శిని 3 సార్లు పేరు చెప్పుడు ఏంది అసలు నాకు అర్థమవుతలే. ఇప్పుడే విశ్వాకి కూడా ఫోన్ చేస్తా, వాడు వాయిస్ ఇస్తాడేమో ఒకసారి. ఇప్పుడే కంగ్రాట్స్ చెప్తాడు విశ్వాక్ కూడా ఒకసారి. నేను చెప్పిన మనోనికి. విశ్వాక్ ఇగో అనిల్ మన my village show the series, నువ్వు అట నెక్స్ట్ దానికి ఫ్రీగా వాయిస్ ఓవర్ అటు ఇస్తావా ట్రైలర్?
నేను అనిల్కి మొన్న చెప్పిన, నేను
ఏమన్నావు?
హీరో ఛాన్స్ ఇస్తే చెప్పని చెప్పిన.
అట్లా అన్నావా? ఇగో బెదిరించుడే. సరే ఆల్ the best అని చెప్పు.
All the best Anil.
అన్న thank you అన్న, thank you so much. సాయంత్రం ఏమైనా ట్వీట్ ఎత్తున్నావుగా?
ఆ?
ట్వీట్ ఎత్తున్నావుగా సాయంత్రం?
నేను ఇచ్చిన పాస్వర్డ్ ఇచ్చేసాను ట్విట్టర్ నీకు.
ఓకే.
సరే చేస్తా చేస్తా. సో అట్లుంటుంది. We're all one big family and I hope it always is like this. Thank you so much and thank you.